Hi friends, welcome back to all4u svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ గవర్నమెంటు 4 కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ఇవి అమరావతి అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతాయి. వీటి గురించి నేను వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. ఇందులో మొట్టమొదటిది హ్యాపీనెస్ట్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షను. 2019 కన్నా ముందు crda ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇది 14.4 ఎకరాల్లో 12 టవర్స్ కట్టాలని నిర్ణయించారు. గ్రౌండ్ ప్లస్ 18 ఫ్లోర్స్, అంటే మొత్తం 19 ఫ్లోర్స్ ఇందులో ఉంటాయి. ఇవి టోటల్గా 1200 యూనిట్స్. ఒక్కో టవర్లో 100 ఫ్లాట్స్ చొప్పున 12 టవర్స్లో 1200 ఫ్లాట్స్గా నిర్ణయించారు. ఈ హ్యాపీనెస్ట్ ఫ్లాట్స్ బుకింగు ఆన్లైన్లో ఓపెన్ చేసి ఈ ప్రాజెక్టు అనౌన్స్ చేస్తే కేవలం ఒక గంటలో 1200 ఫ్లాట్స్ బుక్ చేసుకున్నారు. అప్పట్లో ఈ ప్రాజెక్ట్ ఎస్టిమేటెడ్ కాస్టు 714 కోట్లు. అయితే కాస్ట్ పెరిగిపోవడం వల్ల ఇప్పుడు ఎస్టిమేటెడ్ కాస్టు 930 కోట్లుగా అయింది. అంటే దాదాపు 216 కోట్లు సిఆర్డిఏకి లాస్ వస్తుంది. గవర్నమెంటు crda 2019 కన్నా ముందు కమిట్ అయ్యారు కాబట్టి దానికి కట్టుబడి లాస్ని గవర్నమెంటే భరించే విధంగా cm ఈ హ్యాపీనెస్ట్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్కి అనుమతి ఇచ్చారు. త్వరలో దీనికి టెండర్లు పిలిచి కన్స్ట్రక్షన్ ఎంత వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇక రెండవది crda అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కంప్లీషను. 2019 కన్నా ముందు 3.62 ఎకరాల్లో 7 ఫ్లోర్స్తో 2,50,000 SFT కన్స్ట్రక్షన్కి ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ చేయడమే కాదు, 160 కోట్ల బడ్జెట్తో స్టార్ట్ చేసి స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. అయితే గవర్నమెంట్ మారిపోవడంతో గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సిపి గవర్నమెంటు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ బిల్డింగ్ కంప్లీట్ చేయడానికి అప్రూవల్ వచ్చింది. ఈ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం రిసెప్షన్ ఏరియా కింద చూపిస్తున్నారు. 2 ఫ్లోర్స్ మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసెస్కి మరియు టౌన్ ప్లానింగ్కి కేటాయిస్తారు. 3 ఫ్లోర్స్ crda అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కి, ఒక ఫ్లోరు ఏడీసీకి కేటాయిస్తున్నారు. ఈ విధంగా అన్ని మున్సిపల్ మరియు crda ఆఫీసెస్ కన్సాలిడేట్ చేసి ఒకే చోట ప్రజలకి ఆఫీసర్స్కి సౌకర్యంగా ఉండేటట్టు ప్లాన్ చేశారు. ఈ బిల్డింగ్ వర్క్స్ వీలైనంత త్వరగా కంప్లీట్ చేయవలసిందిగా cm ఆర్డర్ చేశారు.
ఈ వర్క్స్ త్వరలో స్టార్ట్ అవుతాయని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. తర్వాత మూడోది ల్యాండ్ పూలింగు. 2019లో ల్యాండ్ పూలింగ్ అనౌన్స్ చేసినప్పుడు 34,000 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. వారికి మ్యాక్సిమం రైతులకి ప్లాట్లు ఎలకేషన్ కూడా చేశారు. అయితే ఇంకా కొంతమందికి ప్లాట్లు ఎలకేట్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం ఇంకా 3,550 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయవలసి ఉంది. రైతులు ఈ మిగిలిన ల్యాండ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు crda ఆఫీస్కి వచ్చి ఇస్తామని చెప్పి సమ్మతిని తెలుపుతున్నారు. కాకపోతే మాకు ప్లాట్లు ఎక్కడిస్తారు, ఎక్కడో దూరంగా ఇవ్వడానికి వీల్లేదు, మాకు దగ్గరలో ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. దానికి గవర్నమెంటు యాక్సెప్ట్ చేసి రైతులు ఎక్కడైతే ల్యాండ్ ఇస్తారో ఆ విలేజ్కి దగ్గరలోనే వీలైనంత వరకు ప్లాట్లు కేటాయించే విధంగా ఆలోచిస్తుంది. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సిన 175 కోట్ల యాన్యుటీని గత ప్రభుత్వం ఇవ్వలేదు. దాన్ని 15th సెప్టెంబర్లోగా రైతులకు ఇవ్వాల్సిందిగా చీఫ్ మినిస్టర్ ఆర్డర్స్ పాస్ చేశారు. అలాగే ఈ సంవత్సరం యాన్యుటీ 225 కోట్లు ఎంత వీలైతే అంత త్వరగా ఇవ్వాలని రైతులకి నిర్ణయించారు. ఇకపోతే నాలుగవ కీలక నిర్ణయం ఏంటంటే Vijayawada Vizag metro railway station, Vijayawada Vizag metro rails. ఇది స్టేట్ రీఆర్గనైజేషన్లోనే ఉంది. విజయవాడలో మెట్రో రైలు 2 ఫేజుల్లో కన్స్ట్రక్ట్ చేస్తారు. Phase 1 Pandit Nehru bus stand నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు 38.4 కిలోమీటర్లు, 11,000 కోట్ల బడ్జెట్ ఎస్టిమేషను. ఫేజ్ 2 వచ్చేసి విజయవాడ నుండి amaravati capital సిటీకి 27.8 కిలోమీటర్ల దూరం 14,000 కోట్లతో కన్స్ట్రక్ట్ చేసే విధంగా బడ్జెట్ని రూపొందించారు. ఇది మొత్తం 25,000 కోట్లు. అలాగే విశాఖపట్నంలో కొమ్మాడి నుండి స్టీల్ ప్లాంట్ వరకు 46.23 కిలోమీటర్లు 11,400 క్రోర్స్ బడ్జెట్తో ప్రతిపాదించారు. ఫేజ్ 2 వచ్చేసి కొమ్మాడి నుండి bhogapuram airport వరకు 30.67 కిలోమీటర్లు 5,700 కోట్లతో ప్రపోజ్ చేశారు. ఈ రెండు మెట్రో రైల్స్కి ఫేజ్ 1కి సంబంధించిన ప్రపోజల్స్ అన్నీ కూడా 2019 కంటే ముందే సబ్మిట్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్కి. అయితే తర్వాత వచ్చిన గవర్నమెంట్ పట్టించుకోకపోవడం వల్ల ముందుకు సాగలేదు. ఇప్పుడు మళ్ళీ రివైజ్డ్ ప్రపోజల్స్ రివైజ్డ్ అలైన్మెంట్స్తో సెంట్రల్ గవర్నమెంట్కి 15 రోజుల్లోపు ప్రపోజల్ సబ్మిట్ చేయవలసిందిగా చీఫ్ మినిస్టర్ ఆర్డర్ చేస్తున్నట్లు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు వెల్లడించారు. ఇది కూడా త్వర త్వరగా ప్రపోజల్స్ అప్రూవల్ తెచ్చుకుని టెండర్స్ పిలిచి వర్క్స్ స్టార్ట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.